న్యూరలాజికల్ ఫంక్షన్స్ ఇంకా పూర్తిగా సెట్ కాలేదు. I think it will take some more time. Maximum level of treatment ఇచ్చి చూద్దాం. కాకపోతే chances of recovery is very less.
Sir, ఈరోజు junior national athletic championship final sir.
పరుగు పందెం ఈరోజు సాయంత్రమే. అంతా సక్రమంగా జరగాలని ఆ దేవుణ్ణి వేడుకో. సరే ఉంటాను.
ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నారు?
మా బంధువులతో.
ఇంతసేపా?
నాకు బోలెడు మంది బంధువులు ఉన్నారు.
మా అమ్మ తప్ప నాకంటూ ఎవరూ లేరు.
నువ్వు బంజేయ్, మా బంధువుల్ని తీసుకో, వాళ్ళందరూ ఖాళీగానే ఉన్నారు.
ఎలా?
ఫోన్ చేసి ఇస్తాను, వరస పెట్టి పిలు, బంధుత్వం అదే వస్తది. ఇంత
అలాగా? నేనొస్తే చూపిస్తారా తాతయ్య? ఓకే ఓకే వస్తాను.
శ్వేత, ఎవరితో మాట్లాడుతున్నావు?
చుట్టాలతో మాట్లాడుతున్నాను.
మిస్టర్ రాజు, ఒకసారి ఇలా వస్తారా?
కమగే అమ్మ ప్లస్ అమ్మ అమ్మమ్మ, కరెక్ట్గా చెప్పానా?
అది
తర్వాత నాన్న ప్లస్ అమ్మ నాన్నమ్మ, కరెక్టా? ఓకే, ఇక మీదట అలాగే పిలుస్తాను, నాన్నమ్మ. I'm so happy.
శ్వేత శ్వేత శ్వేతకేమి కాలేదుగా. శ్వేత శ్వేత.
ఆయనకి తలలో తగిలిన దెబ్బ వల్ల బ్లడ్ క్లాట్ అయింది. టెస్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే ఎగ్జాక్ట్ కండిషన్ చెప్పగలం. చాలా బలహీనంగా ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోండి.
ఏది మనకు అనుకూలంగా జరగట్లేదు. కాపాడే పరిస్థితిలో ఆయన లేరు. అందువల్ల నేను శ్వేతాని అమెరికాకి పంపించేయాలని నిర్ణయించుకున్నాను.
పిల్ల కోరిక, దానికోసం రాజుపడ్డ కష్టం మొత్తం వృధా అయిపోతుంది కదమ్మా.
లేదు, తన్ని పంపించేయడమే మంచిది.
రాజు అంకుల్, నేను మాట్లాడేది మీకు వినపడుతుందో లేదో నాకు తెలీదు. మీతో ఉన్న ఈ పది రోజులు నేను మర్చిపోలేను. అమ్మ చెప్పినట్టు నేను యుఎస్ వెళ్ళిపోతాను. రన్నింగ్ కాంపిటీషన్లో పరిగెత్తలేనందుకు బాధగా ఉంది, కానీ అంతకన్నా బాధగా ఉంది మీరు నా కోసం పడే కష్టాన్ని చూస్తుంటే. Sorry Raj uncle. అమ్మా, రన్నింగ్ కాంపిటీషన్ నాకు వద్దమ్మా.
Stay in the car, okay?
Tickets, passport అన్ని కవర్లో ఉన్నాయి మేడం.
డబుల్ చెక్ చేశారా?
అన్ని చేస్తాం.
వీసా, ఐడి, పాస్పోర్ట్ అన్ని ఉన్నాయిగా?
అన్నీ ఉన్నాయి మేడం.
వెబ్ చెకింగ్ చేశారా?
చేస్తాం మేడం.
శ్వేత,
మేడం, ఏమైంది మేడం? మేడం.
శ్వేత.
అమ్మ శ్వేత, ఇంకో పది నిమిషాల్లో మనం మైదానానికి వెళ్ళిపోవచ్చు.
అంకుల్, అమ్మ తిడుతుంది.
నేను చూసుకుంటానులే.
అంకుల్, నాకొక ఆశ.
ఏంటమ్మా,
నీ కూతురు గుణంలోనూ నిన్నే పోలిందయ్యా.
వెళదామా?
వెళ్దాం అంకుల్.
అమ్మ శ్వేత, నేను నీ ఎదురుగా నించుని నిన్ను ఉత్సాహపరుస్తాను.
నా కూతురు ఎక్కడ్రా? ఎక్కడ్రా నా కూతురు? నా కూతురు ఎక్కడ్రా?
నిరంజన, శ్వేతాని తీసుకుని మైదానానికి వెళ్ళు, వెళ్ళు. పది సంవత్సరాలు నువ్వన్న ఒక్క మాటకి నేను కట్టుబడ్డా. ఇప్పుడు నేను ఒక్క మాట చెప్తున్నా, శ్వేతని తీసుకుని మైదానానికి వెళ్ళు.
ఎవరమ్మా ఆయన? నా కోసం ఇలా చనిపోతున్నారేమ్మా. ఎవరమ్మా రాజ్ అంకుల్? నాకు ఆయనకి ఏంటి సంబంధం? చెప్పమ్మా, చెప్పమ్మా, చెప్పమ్మా.
ఆయనే మీ నాన్న.
వెళ్ళమ్మా,
నా కూతురు ఎక్కడ్రా?
Call for Shweta, chest number three eight one six, for the final of under fourteen hundred meters to register at the desk for warm-up.
వెళ్ళమ్మా. నువ్వే గెలుస్తావు. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
Here we go. National Junior Athletic Championship twenty nineteen. Eight girls. నాకు ఎప్పటికీ నచ్చంది మా నాన్నే. నీకు ఈ లోకంలో ఎవరైతే నచ్చరో వాళ్ళు నేల మీద ఉన్నారనుకో, అది మీ తొక్కమన్నారు.
అమ్మా శ్వేత, పరిగెత్తు, పరిగెత్తమ్మా.
నాన్న,
శ్వేత,
నాన్న,
ఒక్కసారి,
నాన్న,
ఇంకొక్కసారి అమ్మా.
నాన్న.
భగవంతుడా. శ్వేత.
అంతే సార్, పిల్లలు మనం వాళ్ళకేం చూపిస్తామో అదే వాళ్ళ జీవితం. మీ కూతురు ఓడిపోయామన్న బాధతో ఆత్మహత్య ప్రయత్నం చేయలేదు సార్. తన తండ్రికి తెలిస్తే ఏం జరుగుతుందో నా భయంతోనే తప్పుడు నిర్ణయం తీసుకుని ఉంటుంది. నాకు తెలిసి పద్దెనిమిదేళ్ళు కూడా లేని పిల్లలు ఆత్మహత్య చేసుకుంటే అది ఆత్మహత్య కాదు సార్, హత్య. నేను మీలా చదువుకోలేదు, కానీ ఒక్క విషయం తెలుసు, మన పిల్లలు మన మూలంగా ఈ లోకానికి వస్తున్నారు. మన దగ్గర నుంచి కాదు, మన కోసం కాదు. మన ఆశలు, మన లక్ష్యాలు, మన ఓటమిలు ఇవేవి వాళ్ళ మీద రుద్దకూడదు సార్. చిన్నపిల్లలు పెరగాలి సార్, సంతోషంగా, చిన్నపిల్లలాగే.
The winner is Shweta Veeraraju.